Durgashtami రోజు నిర్వహించే సంధి పూజ గురించి మరియు ఈ రోజు ఈ పూజను ఏ సమయంలో చేసుకోవాలి అనే ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దుర్గాదేవి మహిషాసురుని సైన్యాధిపతులైన చండముండులను సంధికాలంలో సంహరించి చాముండేశ్వరిగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుండి ఈ సంధికాలానికి ప్రత్యేకమైన స్థానం ఏర్పడింది. సంధికాలం మొత్తం నలభై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. అష్టమి తిథి ముగిసే చివరి ఇరవై నాలుగు నిమిషాలు మరియు నవమి తిథి ప్రారంభమైన మొదటి ఇరవై నాలుగు నిమిషాలను కలిపి సంధికాలంగా పరిగణిస్తారు. ఈ సమయాన్ని శాస్త్రాల్లో కూడా అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన సమయంగా భావిస్తారు. ఈ సమయంలో చేసే పూజ అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడుతోంది. అష్టమి తిథి ముగిసే ఇరవై నాలుగు నిమిషాల ముందు శ్రీ దుర్గాదేవి అనుగ్రహం కొరకు, సమస్త అరిష్ట నివారణ కొరకు మేము ఈ సంధి పూజను ఆచరిస్తున్నాము అని సంకల్పం చెప్పుకుని ఈ పూజను ప్రారంభిస్తారు. నూట ఎనిమిది ఒత్తులతో దీపం వెలిగించి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ దీపం జ్ఞానాన్ని ప్రసాదించే దేవీ శక్తికి ప్రతీకగా చెప్పబడుతోంది. తరువాత నూట ఎనిమిది కలువ పువ్వులతో లేదా ఎర్రని పువ్వులతో దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుతూ దుర్గాదేవికి పూజ చేస్తారు. ఈ సమయంలో దుర్గాదేవి మూలమంత్రం, దేవీ స్తుతి, మహిషాసురమర్దిని స్తోత్రం మరియు దుర్గా సప్తశతి పఠించడం వలన విశేషమైన ఫలితాలు పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కొన్ని ప్రాంతాల్లో ఈ సమయంలో Satvika Bali ఇస్తారు. గుమ్మడికాయ, చెరుకుగడ లేదా కొబ్బరికాయపై కుంకుమ, పసుపు పూసి దానిని ఛేదించి దేవికి నివేదిస్తారు. అమ్మవారికి ఇష్టమైన పాయసం, చక్కెర పొంగలి వంటి పదార్థాలను కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. సంధికాలం ముగిసేలోపు హారతి ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తెలియక చేసిన తప్పులను క్షమించమని దేవిని ప్రార్థిస్తారు. ఈరోజు సంధికాలం మధ్యాహ్నం ఒంటి గంట ఒక నిమిషానికి మొదలయ్యి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఈ విధంగా చేసే సంధి పూజ అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన పూజగా ప్రాచుర్యం పొందింది.